ఇటీవల వరకు బంగారు బాతులాగా పరిగణించబడినటువంటి విదేశీ ఉద్యోగాలు, చదువులు ఇప్పుడు పెనుశాపాలుగా పరిణమిస్తూ ఉన్నాయి. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రెండోసారి ఎన్నిక కావటం, కెనడాతో భారతదేశానికి వివాదం బాగా ముదిరిపోయి సిక్కుల మీద ప్రధానంగా దాని ప్రభావం పడటం, యూరోపియన్ దేశాల్లో రాజకీయాల్లో గెలవటానికి ఈ వలస వచ్చిన వాళ్ళ మీద అస్త్ర ప్రయోగం అన్నది ఒక రాజకీయమైన ఎత్తుగడగా మారడం, ఇవన్నీ కూడా పరిస్థితి మారడానికి కారణమయ్యాయి. మరి ముఖ్యంగా ఆ దేశాల్లో ఉన్న ఆర్థికపరమైన ఒడిదుడుకులు, సంక్షోభాలతో పాటు రాజకీయమైన అస్థిరతను కూడా అధిగమించడానికి విదేశాల నుంచి వచ్చిన వాళ్ళ మీద దాడి చేయటం, లేదా వాళ్లే సమస్తమైనటువంటి సమస్యలకు వాళ్లే కారణం అన్నట్టుగా వాళ్ళని దోషులుగా చిత్రించే ప్రయత్నం, ఇది కారణమవుతుంది. అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ అధ్యక్ష పదవికి పోటీ చేసిన ప్రచారంలోనే అసలు సామూహికంగా మన ఉద్యోగాలు కొట్టేస్తున్న వాళ్ళను బయటికి పంపించేస్తాము అనేది ఒక పెద్ద కార్యక్రమంగా చేశాడు. అంతేకాకుండా గతంలో ఇలా వలస వచ్చిన వాళ్ళను వేటాడడానికి పేరు పొందిన హామోన్ను తనకిప్పుడు కీలక పదవిలో నియమించి ఈ బాధ్యత అప్పగిస్తున్నారు. అమెరికాలో దాదాపు 10 లక్షల మంది వరకు అక్రమ చొరబాటుదారులు, అందులో అత్యధికంగా భారతీయులు ఉంటారు. ఇట్లాంటి మాటలు వినిపిస్తున్న సమయంలో ఇటు మెక్సికో నుంచి వచ్చేటటువంటి సరిహద్దును, కెనడా నుంచి వచ్చే సరిహద్దును అక్రమ చొరబాట్లకు మూలంగా ఉన్న వాటిని కూడా మూసివేయటము, వాటి మీద ప్రత్యేకమైన నిఘా పెట్టడము, ఈ క్రమంలో అనేక మంది అమాయక అభాగ్యులు చనిపోవటం కూడా ఇక్కడ చాలా దిగ్భ్రాంతి కలిగిస్తుంది. ఎవరెవరిని ఎప్పుడు పంపిస్తారో తెలియనటువంటి పరిస్థితుల్లో చాలా ప్రతిభావంతులై అక్కడ ఎంతో సేవ చేసి పేరు ప్రతిష్టలు గడించినటువంటి భారతీయులు కూడా ఇంకా వెళ్ళిపోదాము అమెరికా నుంచి అనే దానికి సిద్ధమవుతున్నారు అని. అమెరికాకు విదేశీ విద్యార్థుల నుంచి వచ్చే ఆదాయంలో 5వ వంతు భారతీయుల నుంచి వస్తుంది. కానీ వాళ్ళ పైగా వాళ్ళు చదువుకోవడానికి తోడు అది జాబ్ రిలేటెడ్గా కూడా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటి మీద పెద్ద దాడి ప్రారంభమైంది. ట్రంప్ తన అధ్యక్ష పదవి చేపట్టగానే, అంటే ఆయన జనవరిలో కదా పదవి తీసుకుంటారు, తీసుకోగానే ఎమర్జెన్సీ ప్రకటించి మరి వీళ్ళందరినీ పంపించేయటం, బయటికి పంపించేయటం అన్నది ఒక పెద్దగా యజ్ఞంలాగా చేస్తానని చేసినటువంటి హెచ్చరిక ప్రకటన వీళ్ళందరిలో కూడా భయాందోళనలు కలిగిస్తూ ఉన్నాయి. కెనడా సిక్కులు ముఖ్యంగా చాలా భారీ సంఖ్యలో ఉండే దేశం కెనడా. విదేశాలకు వెళ్ళిన వాళ్ళలో సిక్కులే ఎక్కువ అనుకుంటే అందులో 9 నుంచి 10 లక్షల మంది కెనడాలో ఉంటే అమెరికాలో, బ్రిటన్లో 5-5 లక్షల మంది ఉంటారని చెప్పి అంచనా. సో ఇప్పుడు ఏమవుతుంది, వీళ్ళందరూ కూడా కుటుంబాలు, ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఒక విధమైన ఒత్తిడికి, ఆందోళనకు గురవుతున్నారు. అమెరికాను చూసిన తర్వాత కెనడా ఏమో దాదాపు భారతదేశంతో తగాదా పెట్టుకొని వీళ్ళని ఒక టార్గెట్గా చేసుకొని వెంటాడుతుంది. రేపు అక్కడ వచ్చే ఎన్నికల్లో ఇదో కీలక అంశం కాబోతుంది. అంతేకాకుండా ఈ క్రమంలో వాళ్ళ మీద నిఘా కూడా తమ దేశ ప్రభుత్వాలతో పాటు భారతీయ నిఘా సంస్థలు కూడా నిఘా పెంచాయి అనే సమాచారం కూడా వాళ్ళని ఇబ్బందికి గురి చేస్తుంది. ఇంక మీరు యూరోపియన్ దేశాలకు వస్తే కనుక బ్రిటన్ సాంప్రదాయకంగా ఎప్పటి నుంచో అక్కడ భారతీయ కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ మీద వాళ్ళను కూడా పంపించేస్తామని చెప్పి మొన్న ఎన్నికల్లో గెలిచినటువంటి లేబర్ పార్టీ ముందు నుంచి కూడా ప్రచారం చేసింది. ఇది ఎంతవరకు పోయింది అంటే, అసలు చాలా ఎక్కువ మంది వెళ్ళే ఒక దేశం ఆస్ట్రేలియా అయితే చాలా సులభంగా ఈ వలస వచ్చిన వాళ్ళని ఇముడ్చుకునేటటువంటి దేశం నెదర్లాండ్స్. ఇప్పుడు మారినటువంటి పరిస్థితుల్లో వాళ్ళు కూడా ఇంకేమాత్రం సహించలేము అనే పరిస్థితిలోకి వాళ్ళు వచ్చారు. ఆస్ట్రేలియాలో అంతకుముందు నుంచి రకరకాల కలహాలు ఇవన్నీ కూడా పెరిగినటువంటి పరిస్థితి. ఈ చివరికి ఎక్కడికి వచ్చిందంటే, ఇంతమంది ప్రతిభావంతులైన భారతీయ నిపుణులు లేకపోతే ఇట్లాంటి వాళ్ళని పంపించేస్తే మా వ్యాపారాలు ఏమవుతాయి, మా ఉత్పత్తి ఏమవుతుంది? ఇక్కడ ప్రతిభావంతులు అంటే ప్రొఫెషనల్స్, టాలెంటెడే కాకుండా మామూలు పనులు చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అసలు భారతీయుల వల్లనే పెరిగినటువంటి, విస్తరించినటువంటి హోటల్ పరిశ్రమ లేదా ఇట్లాంటివి కూడా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ కూడా ఒక ఇబ్బందిలో పడిపోవడం ఒకటైతే, అవి ఇబ్బందిలో పడడం వల్ల పనులు కోల్పోయే వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. వచ్చేవాళ్ళు వాళ్ళ వీసాలు, వలసలు ఎలా ఉన్నా. అందుకనే భారతీయులకు సంబంధించినంత వరకు విదేశాల్లోకి వెళ్ళి నేను చదువుకొని నైపుణ్యం సంపాదించి అక్కడ సమాజంలో స్థానం పొంది జీవితం సాగిస్తున్నటువంటి వాళ్లకు ఇది ఒక పెద్ద పీడకలలాగా మారినటువంటి పరిస్థితి. మోదీ గారి భారతదేశానికి చాలా గొప్ప పేరు వచ్చింది. ఇప్పుడు అందరూ ఇండియా కేసు చూస్తున్నారు, మోదీ విశ్వగురువు, మనం ఎన్ని చెప్తున్నా కానీ ఇవేవి కూడా వీళ్ళని కాపాడగలిగిన పరిస్థితులు లేవు. కెనడాలో అయితే కనుక ఆత్మహత్యలు కూడా పెరిగిపోయి రోజుకు సగటున ఇద్దరు భారతీయులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. మీరు ఇంకా ఇక్కడికి పంపకండి అని కూడా కొంతమంది ఈ ఎక్స్పర్ట్స్, కన్సల్టెన్సీస్ నడిపేటటువంటి నిపుణులు వీళ్ళు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ రంగానికి సంబంధించినంత వరకు మరికొంతకాలం ఈ అనిశ్చిత పరిస్థితి, ఆందోళనకరమైన పరిస్థితి ఉండేటట్టుగా కనిపిస్తుంది. ఈ సమయంలో భారతదేశం కనుక తన ఉద్యోగ ఉపాధి అవకాశాలను, అలాగే వచ్చేటటువంటి నైపుణ్యాన్ని ఇముడ్చుకునేటటువంటి చర్యలను చేపడితే, అలాగే విద్యారంగంలో అవకాశాలు పెంచితే తప్పకుండా వాళ్ళు ఇక్కడే వచ్చి స్థిరపడడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. భారతదేశం తర్వాత స్థానం చైనాకు ఉన్నప్పటికీ చైనాకు ఇండియాకు ఉన్నన్ని సవాళ్ళు లేవు. పైగా వాళ్ళు కొంతవరకు కమాండ్ చేయగలిగిన పరిస్థితులు కూడా ఉన్నారు. అందుకనే భారతీయ విద్యార్థులకు, ఉద్యోగులకు, ముఖ్యంగా యువతకు, అలా వాళ్ళ మీద ఆధారపడిన కుటుంబాలకు, తల్లిదండ్రులకు కూడా ఇది చాలా పరీక్ష సమయంలాగా, సంకట పరిస్థితిలాగా ఉందని మనం చెప్పక తప్పదు. ఆస్ట్రేలియా, అమెరికా, కెనడా, బ్రిటన్, మరికొన్ని యూరోపియన్ దేశాలు ఈ విధంగా ఒకరిని చూసి ఒకరు పంపించటం మొదలు పెడితే అనేక కుటుంబాలు, అనేకమైనటువంటి ప్రాంతాలు, ఎక్కువ మంది వెళ్ళినవి కూడా ఒడిదుడుకులకు గురయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. దేశాల మధ్య సంబంధాలు, మనుషుల మధ్య సంబంధాలు కూడా నలిగిపోతాయని మనం చెప్పక తప్పదు. అంతిమంగా వాటితో ముడిపడి వాటి ఆధారంగా నెలకొల్పుకున్న వ్యాపార సంస్థలు, సాంకేతికమైనటువంటి ఒప్పందాలు, అవగాహనలు ఇవి కూడా చిక్కుల్లో పడతాయి.